అధికారాన్ని చేపట్టిన దగ్గర నుండి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం దాడులు, దౌర్జన్యాలు, అక్రమాలు, బెదిరింపులు, కబ్జాలు, కేసులు, అరెస్టులు, హింసించడం ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. రకరకాల సెక్షన్ల కింద ఎన్నిసార్లు హైకోర్టులు ఆక్షేపించినా, అక్షింతలు వేసినా, మెజిస్ట్రేట్లు మెదడు వాడాలి అని చెప్పి తీవ్ర వ్యాఖ్యలు హైకోర్టులు చేసిన ఇటు పోలీస్ వ్యవస్థ మారలేదు, అటు చాలామంది మెజిస్ట్రేట్లు కూడా మారలేదు. ఇదంతా రాష్ట్ర ప్రజానికం గమనిస్తూనే ఉన్నారు. ఈ సంవత్సర కాలంలో పోలీసుల ఎత్తు పోలీసుల వ్యవహార శైలి ఒక ఎత్తు, తాజాగా మాజీ మంత్రి విడదల రజనీ గారితోటి ఆ సిఐ సుబ్బరాయుడు గారి ప్రవర్తన మరొక ఎత్తు. తన పిఏగా ఉన్న వ్యక్తిని అరెస్ట్ చేయాలి అని చెప్పి సిఐ ప్రయత్నాలు చేయడం, ఆ క్రమంలో ఏ కేసు మీద అరెస్ట్ చేయాలనుకుంటున్నారో చెప్పండి సిఐ గారు, విడదల రజనీ గారు పదే పదే గారు అని అన్నారు. సిఐ గారు, సిఐ గారు, గారు అని అంటూ ఉంటే నువ్వు పక్కగా తప్పుకో, నీ మీద కానీ కేసు పెట్టాల్సి ఉంటుందని చెప్పి ఆమెను లాగుతూ ఆమె డోర్ దగ్గర ఉన్న డోర్ను నెట్టేసుకుంటూ కారు డోర్ను నడి రోడ్డు మీద సిఐ ప్రవర్తన, అది కూడా ఒక మహిళ మాజీ మంత్రి, ఆమె కేసు ఏంటి సిఐ గారు అని చెప్పి అంటూ ఉన్న ఈయన నీ మీద కేసు పెట్టాల్సి ఉంటుంది, నువ్వు పక్కగా తప్పుకో నువ్వు అని ఏకవచనంతో ఆమెను దొబ్బి వేసుకుంటూ మరే ఆ విజువల్స్ చూసిన అందరూ కూడా ఇంత దారుణమైన ప్రవర్తన ఏంటి, ఒక సిఐ ఒక మహిళా ప్రజాప్రతినిధి, ఒక మినిస్టర్, ఒక ఎక్స్ మినిస్టర్తో ప్రవర్తించే తీరు ఇలా ఉంటే అదే ఎస్ఐ సామాన్యులతో ఎలా ప్రవర్తిస్తూ ఉంటాడు అని చెప్పి కూటమి పార్టీలను వ్యతిరేకించే వాళ్ళలోనే చర్చ కాదు, అధికార కూటమిలోని ముఖ్య నాయకుల మధ్య, చివరికి అధికార కూటమికి సంబంధించి తెలుగుదేశం పార్టీ చొక్కాలు వేసుకున్న వాళ్ళలాగా ఉద్యోగం చేస్తున్న పోలీసులు కూడా దీని మీద విస్మయం వ్యక్తం చేస్తూ ఉన్నారట. ఇలాంటి ప్రవర్తన మంచిది కాదు అని తాజాగా ఒక పోలీస్ ఆఫీసర్ ప్రభుత్వంలోనే ఒక ముఖ్య నేత దగ్గరే అన్నారట. ఆ సిఐ ప్రవర్తన వల్ల మొత్తం అటు డిపార్ట్మెంట్కు చెడ్డ పేరు, ఇటు ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేసింది, ఆ విధంగా ప్రవర్తించాల్సిండేది లేకుండా ఉండే అని. పైపెచ్చి ఇంకొకటి ఏంటి, మనం ఆ రోజే మాట్లాడుకున్నాం, ఆయన ఏమైనా తీవ్రవాద కార్యకలాపాలకు పాల్పడ్డారా, టెర్రరిస్టా, ఇక్కడ తప్పించుకొని ఏమైనా కనుక లేచి ఎగిలిపోయి ఆయన పాకిస్తాన్లో తేలుతాడా, ఎందుకు అంత దారుణంగా ప్రవర్తించారు అని. సీన్ కట్ చేస్తే ఆయనకు తీసుకెళ్ళి అరెస్ట్ చేసి చెప్పి మేజిస్ట్రేట్ దగ్గరకు తీసుకెళ్ళి ప్రొడ్యూస్ చేయగానే బెయిల్ వచ్చేసింది. 24 అవర్ ఇంత హంగామా నడి రోడ్డు మీద సిఐ చేసిన 24 అవర్స్ గడవకముందే ఎవరి కోసమైతే చేసి ఆయన బెయిల్లో తీసుకుని బయటకు వచ్చారు. ఇందులో మాత్రానికి అంత హంగామానా? ఒక మాజీ మంత్రిని పట్టుకుని ఆ ప్రవర్తన, ఆమెను బట్టి లాగేయడమా?
దీని మీద కరుడు కట్టినటువంటి టీడీపీ అభిమాన పోలీస్ అధికారులు కూడా ఇప్పటికే ప్రజల్లో మన మీద ఏమీ పాజిటివ్ అభిప్రాయం లేదు, కానీ ఇటువంటివి చూస్తే ఇక చివరికి ప్రజలు కాస్తో కూస్తో ఇచ్చే ఆ గౌరవం కూడా లేకుండా పోతుంది. సో ఆ సిఐని అక్కడి నుంచి వేరే చోటికి పంపిస్తే సో that కనీసం ప్రభుత్వానికి కూడా రవ్వంతైనా రెస్పెక్ట్ అయినా ఉంటుందేమో ప్రజల పర్స్పెక్టివ్లో అని ఒక పోలీస్ అధికారి కూడా కరుడుగట్టిన టీడీపీ అభిమాని, ఆయన గురించి అంటూ ఉంటారు బయటికి కాకి చొక్క కానీ లోపల పసుపే కనిపిస్తుంది అని. అటువంటి అధికారి కూడా ఈ మాట చెప్పారట, ఆయన అక్కడి నుంచి బయటకు పంపిస్తేనే బెటర్ అని. అఫ్ కోర్స్ అట్లా పంపించరు. అటు అలాంటి పోలీస్ ఆఫీసర్లకు అవసరమైతే ప్రభుత్వం రివార్డులు ఇచ్చేమన్నా సత్కరిస్తుందో మనకు తెలియదు. కానీ ఒక మాజీ మంత్రితోటి రోడ్డు మీద ఒక సిఐ ప్రవర్తన తీవ్ర ఆక్షేపణీయం. ఎవరు కూడా ఇటువంటివైతే సమర్థించరు. ఇటు పోలీస్ వర్గాల్లోనూ ఇటు అధికార వర్గాల్లోనూ ఈ కూటమి పార్టీలో ఉన్న అధికార కూటమి ఈ వర్గాల్లో కూడా తీవ్ర వ్యతిరేక చర్చ అయితే జరుగుతూ ఉంది. అటు విడదల రజనీ గారు సిఐ గారు సిఐ గారు అంటూ ఉన్న ఒక సిఐ ఆమెతో ప్రవర్తించడం, ఒక బీసీ మహిళ ఎక్స్ మినిస్టర్, అటువంటి ఆమెతో ఆ సిఐ ప్రవర్తనను అధికార కూటమి అండ్ కరుడుగట్టిన అధికార కూటమి అభిమానులుగా ఉన్న పోలీస్ అధికారులు కూడా తీవ్రంగా ఆక్షేపిస్తూ ఉండడం, ఆ సిఐని అక్కడి నుంచి పంపించడమే సో that అది కరెక్టు, కొంతవరకు అయినా కూడా ప్రభుత్వం కొంచెం గౌరవాన్ని అయినా కాపాడుకున్నట్లు అవుతుంది అని కొందరు అధికారులు ఆఫ్ the రికార్డుగా ప్రభుత్వంలోని ముఖ్యుల దగ్గర చెబుతూ ఉన్నారట. వాళ్ళు పంపిస్తారో లేదో పక్కన పెడితే, బట్ ఒక సిఐ ప్రవర్తన చూడండి. ఒక జస్ట్ ఇమాజిన్, ఒక మహిళా మాజీ మంత్రితోనే అంతగానో అంత దారుణమైన ప్రవర్తన ఉంటే ఇంక ఇటువంటి పోలీసుల ప్రవర్తన సామాన్యుల విషయంలో ఎలా ఉండొచ్చు? నడి రోడ్డు మీదే ఒక సిఐ ప్రవర్తన ఎలా ఉంటే ఇంకా లోపల ఎట్లా ఉండొచ్చు? బా, ఎంత దారుణంగా సిస్టంలను కొలాప్స్ చేస్తున్నారయ్యా కొందరు.